హలో అండి, welcome to Honey Fashion. So ఈ వీడియోలో మీ ముందుకు ఎందుకు వచ్చేసానంటే, సో రాఖీ ఫెస్టివల్ అయితే వచ్చేస్తుందండి. సో మన దగ్గర రాఖీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. కస్టమైజ్డ్ రాఖీస్ ఉంటాయి అండ్ ఫ్యాన్సీ వేర్ రాఖీస్ కూడా ఉంటాయండి. చాలా మోడల్స్ ఉంటాయి. శాంపుల్ పీసెస్ అయితే కొన్ని అయితే ఫొటోస్ అయితే పెడతాను. అండ్ రాఖీకి ఒక 2 డేస్ ముందు మన స్టోర్ ముందు ఎగ్జిబిషన్ సేల్ కూడా నడుస్తుంది అనమాట. సో విజయవాడ నియర్ బై వాళ్ళు ఉంటే ఎవరైనా ఎగ్జిబిషన్ సేల్ కూడా వచ్చేయచ్చు. సో రాఖీకి 2 డేస్ ముందు మన స్టోర్ ముందు నడుస్తుంది అనమాట, ఓకేనా? సో ఈ వీడియోలో అన్ని రాఖీస్ ఒక్క వీడియోలో అయితే చూపించలేను, ప్రతిదీ కూడా ఇమేజెస్ పెడతాను. సో మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే కస్టమైజ్డ్ రాఖీస్ అండి. ఫోటో ప్రింటింగ్ రాఖీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో లాస్ట్ టైం చాలా రెస్పాండ్ అయితే వచ్చిందనమాట. సో ఇంకా మంచి మోడల్స్ అయితే వస్తున్నాయి. సో ఇంకా ఫ్యాన్సీ వేర్ కూడా ఆన్లైన్లోనే పెట్టేస్తున్నామండి, ఒకసారి చూసేయండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. రాఖీస్ అయితే అంత బాగున్నాయి అనమాట. సో వన్ బై వన్ నేను వీడియోస్ ఇస్తాను, ఫొటోస్ ఇస్తాను. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో మిస్ చేసుకోకుండా హ్యాపీగా చూసేసేయండి. సో ఇంట్లో ఉంటేనే పర్చేస్ చేసేసుకోండి. సో మీ అండ్ ఇంకొకటి, బ్రదర్ సిస్టర్కి ఇవ్వాలన్నా కూడా మన దగ్గర ఫోటో ప్రింటింగ్స్ అవైలబుల్ ఉంటుంది. సిస్టర్ బ్రదర్కి ఇవ్వాలన్నా ప్రింటింగ్స్ అవైలబుల్ ఉంటుంది. ఆల్ టైప్ గిఫ్ట్ ఆర్టికల్స్ అయితే అవైలబుల్ ఉంటుందండి. సో ఎవరికైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసేసుకోండి, ఎందుకంటే రాఖీ ఫెస్టివల్ చాలా తొందరలోనే ఉంది కాబట్టి. సో మళ్ళీ కొరియర్స్ వెళ్ళాలి, కొంతమంది యూఎస్ పంపించాలనుకునే వాళ్ళు కూడా కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసుకోండి. కొంతమంది మాకు ఫోటో ప్రింటింగ్స్ వద్దు, నార్మలే కావాలి అనుకున్న వాళ్ళు నార్మల్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మల్టిపుల్ చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. క్లియర్గా నేను ప్రతిదీ చూపిస్తాను, ఈ ఒక్క దాంట్లో చూపించడం కష్టం. సో ప్రతి దాంట్లో రాఖీస్ అయితే నేను చాలా క్లియర్గా మంచిగా మీకు ఫొటోస్ అయితే తీసి పెడతాను. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి రాఖీస్. సో నియర్ బై వాళ్ళు ఉంటే ఎగ్జిబిషన్ సేల్ నడుస్తుందండి మన దగ్గర. ఎగ్జిబిషన్ సేల్కి అయితే వచ్చేసేయండి, ఓకేనా? చూడండి, మరి చాలా అంటే చాలా మోడల్స్ ఉంటాయి. శాంపుల్కి కొన్ని నేను సెలెక్టెడ్గా కొన్ని తెచ్చాను అనమాట. ఇంకా ఇంకా తక్కువ తక్కువ ప్రైస్లో ఆన్లైన్లో అయితే అది కుదరదులేండి, ఎందుకంటే షిప్పింగ్ ఉంటుంది కాబట్టి. సో ఇవైతే మనకి మంచిగా బడ్జెట్లో వచ్చేస్తాయి అండ్ మీకు కొరియర్ కూడా చేస్తాము. ఇంకా నియర్ బై వాళ్ళు ఉంటే ఎవరైనా కూడా షాప్కి విజిట్ చేయండి, హ్యాపీగా బై చేసుకోండి. సో రాఖీకి 2 డేస్ ముందు మన దగ్గర అయితే ఎగ్జిబిషన్ సేల్ కూడా నడుస్తుందండి. నేనైతే ఎగ్జిబిషన్ సేల్ 1 డే ముందు అయితే మీకైతే మళ్ళీ ఒకసారి ఇన్ఫార్మ్ అయితే చేస్తాను. నియర్ బై వాళ్ళు ఉంటే ఎవరైనా రావచ్చు.
సో హాయ్ అండి, రాఖీస్ అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి. నేను శాంపుల్ పీసెస్ జస్ట్ వీడియోస్ కోసం, ఫొటోస్ కోసం అయితే ఇలా తీసుకున్నాను అనమాట. ఒక్కొక్కటి షీట్లో నుంచి కట్ చేసేసుకొని తీసుకున్నాను. సో మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే కస్టమైజ్డ్ రాఖీస్ కూడా ఉంటాయన్నమాట. సో కావాలనుకున్న వాళ్ళు స్టోర్కి విజిట్ చేయొచ్చు. అండ్ మన స్టోర్ దగ్గర ఒక రాఖీకి ఒక 2 డేస్ ముందు ఎగ్జిబిషన్ సేల్ కూడా నడుస్తుంది. విజయవాడ నియర్ బై వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా హ్యాపీగా వచ్చి విజిట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఆన్లైన్ రాలేని వాళ్ళు ఆన్లైన్లో కొరియర్ చేయమన్నా ఫ్యాన్సీ వేర్ కూడా మనం కొరియర్ అయితే చేస్తాము. సో కస్టమైజ్డ్ మీ ఫోటో ప్రింటింగ్ కానీ నేమ్ ప్రింటింగ్స్ అవి కూడా అవైలబుల్ ఉంటుందండి. సో ఎవరికైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, ఎందుకంటే రాఖీ ఫెస్టివల్ చాలా ఫాస్ట్ తొందరలోనే ఉంది కదా, మళ్ళీ మీకు కొరియర్స్ వెళ్ళాలి. కొంతమంది యూఎస్ కూడా పంపించాలి అని అంటున్నారు కదా, వాళ్ళందరి కోసం కూడా.